హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు ఒక locket చూపించబోతున్నానండి. అది మల్టీపర్పస్గా, జస్ట్ నేను locket మాత్రమే చేశాను. మీరు అది బ్లాక్ బీడ్స్లో వాడుకోవడానికి కానీ, అదర్ సెమీ ప్రెషస్, ప్రెషస్ బీడ్స్లో like ruby emerald beads, pearls, tourmaline beads, any other colour like matching డిఫరెంట్గా చేంజబుల్ లాగా చేసుకునేలాగా ఒక బ్యూటిఫుల్ డిజైనర్ locket చూపించబోతున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయడం మర్చిపోకండి. సో గైస్, నేను జస్ట్ ఈ locket ఒక 15 గ్రామ్స్లో పెద్ద సైజ్ locket అండి. మీరు గమనిస్తే చాలా వర్క్ ఉంది. పర్ల్స్ వాడాము, చక్కటి పెద్ద సైజు స్క్వేర్ ఎమరల్డ్స్ వాడటం జరిగింది, పచ్చలు. అలాగే కింద చిన్న కాసులు, కాసుల చుట్టూ కూడా ఒక బొట్టులాగా, మన బొట్టుమాలలో బొట్లు వాడతాం చూసారా, అలా చక్కగా కాసులతోటి చుట్టూ వర్క్ చేసి డిజైనర్ పీస్ లాగా ఒక చక్కటి హ్యాండ్ మేడ్ locket చేయడం జరిగిందండి. locket చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. మీరు ఇందులో చాలా వర్క్ ఉందండి, గమనిస్తే చాలా డిజైన్ ఉంది. ఎమరల్డ్స్ ఉన్నాయి. ఎమరల్డ్స్ మధ్యలో మీరు గమనిస్తే రూబీ విత్ సీజెడ్స్ తోటి ఫ్లవర్స్ ఇవ్వడం జరిగింది. 1 2 3 4 3 ఎమరల్డ్స్, అలాగే ఒక 3 కాసులు, అలాగే 4 పువ్వులు. అలాగే ప్రతి పువ్వు మీద మీరు ప్రతి ఎమరల్డ్ మీద గమనిస్తే పైన పర్ల్స్ క్యాప్స్ ఇచ్చి పర్ల్ చుట్టాం పైన అప్పర్ లేయరు. సో కింద కాసులు ఇచ్చాం. కాసుల చుట్టూ కూడా సీజెడ్ వర్క్ చేయటం జరిగింది, చక్కటి తీగ వర్క్ చేయటం జరిగింది. సెంటర్లో మీరు గమనిస్తే ఒక రోజ్ కాసు వాడటం జరిగింది. కాసులంటే లక్ష్మీదేవి కాసులనే మనం ఎక్కువ మంది మేము చేయటం కూడా ఎక్కువ. కాసు అంటే లక్ష్మీదేవి కాసు, దాని తర్వాత శ్రీరామ పట్టాభిషేకం, ఇలా మన దేవతామూర్తులతోటి కాసులతోటి వర్క్ చేస్తూ ఉంటాం. బట్ అదర్ దాన్ దేవతామూర్తులతో కూడా కాసులు ఉంటాయండి, లిమిటెడ్గా ఉంటాయి. సో దానికి యూస్ చేసేలాగా రోజ్ అని ఒక రోజా పువ్వులాగా, లేదా ఒక లతలాగా, ఒక కొమ్మలాగా, ఒక పువ్వులాగా, ఒక ఆకులతోటి పువ్వులాగా, ఇలా కొన్ని కాసుల డిజైన్స్ ఉన్నాయండి. ఇందులో మీరు గమనిస్తే చిన్న కాసు వాడాను, అది రోజా పువ్వు కాసు వాడటం జరిగింది సెంటర్లో. ఆ కాసు ప్లేస్లో మనం మనకు సూట్ అయ్యేలాగా ఏ కాసైనా లక్ష్మీదేవి కాసు లాంటివి వాడుకోవచ్చు, మనం చేంజ్ చేసుకోవచ్చు అది మనకు నచ్చిన విధంగా. సో మిగిలిన డిజైన్ అంతా కూడా బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఎక్స్ట్రాడినరీగా. అంటే నాకు ఇది చేసాక అనిపించింది, ఈ locket యాక్చువల్గా ఒక black beads, double chain black beads కోసం అని చేయటం జరిగిందండి. కస్టమర్ బ్లాక్ బీడ్ కోసం మనం locket చేయమని అడిగారు, చేసి ఇచ్చాం.
బట్ బ్లాక్ బీడ్స్కే కాదండి, మీరు పర్ల్స్ మాలల్లో, బీడ్స్ మాలల్లో ఇలా ఇది డబుల్ హుక్ locket అండి. టూ సైడ్స్ సెంటర్ హుక్ ఉండదు, ఎందుకంటే సెంటర్ హుక్ పెట్టే అవకాశం కూడా లేదు. సింగిల్ హుక్ పెట్టలేము దీనికి, ఎందుకంటే ఇది పూర్తిగా మూవబుల్, పూర్తిగా మూవ్ అవుతుందండి, ఎక్కడ ఫిక్స్ లేదు. చూసారా, ఇది ఒక పీస్ కాదండి, ప్రతి పీస్ మధ్యలో జాయింట్ ఉంది, కదులుతూ ఉంటుంది అనమాట. అందుకని సెంటర్ locket ఒకటి మనం చేయలేము, I mean centre hook ఒకటి ఇవ్వలేము, డబల్ హుక్కే ఇవ్వాలి, టూ సైడ్స్ హుక్కే ఇవ్వాలి. సో ఈ విధంగా మీరు ఇప్పుడు ఎలా అయితే నేను డోరీకి వేశానో అలా ఏ చైన్కైనా ఏ బీడ్స్కైనా మీరు హుక్ చేసుకునే విధంగా ఈ locket డిజైన్ చేయడం జరిగిందండి. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. అప్పుడప్పుడు చిన్న చిన్న వస్తువులు కూడా అంత డిజైను ఉంటుందండి, అంత వర్క్ ఉంటుంది. అది కాన్సన్ట్రేట్ చేస్తే ఇంత బ్యూటిఫుల్గా తయారవుతాయి. ఇది చిన్నగా లేదండి, చాలా గ్రాండ్గా ఉంది. ఇది ఒక్కటేసుకున్నా సరిపోతుందేమో అన్నంత గ్రాండ్గా వచ్చింది ఆ 15 గ్రాముల్లో. సో బ్యూటిఫుల్ locket అండి. మీకు చూపించడం కోసం ఈ వీడియో చేశాను. నాకైతే చాలా నచ్చింది locket, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.